అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరానే టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ పిట్ట వచ్చేసి HUNDAI Accent two thousand seven, second పిట్ట వచ్చేసి Maruti Alto L X I model two thousand eleven single owner. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. లో బడ్జెట్ కార్లు మీకోసం నేను తీసుకొస్తున్నా. బట్ ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI Accent G L E model two thousand seven, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, A C chilled ఉంది. Company paint, non accident, fifty eight thousand kilometers మాత్రమే రన్ అయింది. లెస్ డ్రైవ్ అని అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car అన్న. But two thousand seven two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి one lakh five thousand expect చేసిరు, మనం eighty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఎనభై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI Accent G L E model two thousand seven two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? ఇది వెర్నా ఇంజిన్ అంటున్నారు, petrol, but sixteen plus mileage వస్తుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, సింగిల్ ఎన్పి పెట్టుబడి లేదు. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty sixth February వరకు, సెకండ్ మంత్ వరకు ఇంకా మీకు three or four months R C valid ఉంది. బట్ మీకు ఫైవ్ థౌజండ్ గ్రీన్ ట్యాక్స్ చేసి మరి ఇస్తున్నారు. మీకు నెక్స్ట్ రెన్యువల్కు ఓన్లీ ఏడు వేలతోని మళ్ళీ ఫైవ్ ఇయర్స్ మీకు ఎక్స్టెండ్ అవుతుంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. సిక్స్టీ త్రీ థౌజండ్ మాత్రమే తిరిగింది. Less driven, single owner, Maruti Alto L X I, power steering, manual window, A C chill, total company paint, company leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే everything good condition, hundred percent non accident car అన్న. ఓకేనా? లొకేషన్ వచ్చేసి Hyderabad. Two thousand ten ending manufacturing, two thousand eleven registration, two thousand twenty six February, ఇంకా మూడు నాలుగు నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మీకు ఓన్లీ చెప్పినా కదా గ్రీన్ ట్యాక్స్ చేసి ఇస్తారు, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఓన్లీ ఒక ఏడు వేలతోని మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ అన్న one lakh ten thousand final అంటున్నారు.
ఎందుకంటే దగ్గర దగ్గర ఇన్సూరెన్స్ నాలుగు వేలు, గ్రీన్ ట్యాక్స్ ఐదు వేలు, పదివేలు అదే పడుతుంది అన్న. అంటే మీకు లక్ష రూపాయలు అన్నట్టే బండి. Ten eleven single owner showroom service car, only sixty three thousand. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదైనా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఇంకా అప్లోడ్ చేసి ఉన్నాయి, చేస్తూనే ఉంటా. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.